breaking news చూస్తున్నాం. జనగామ సబ్ జైలు దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. జైల్లో బ్లీచింగ్ పౌడర్ తాగి రిమాండ్ ఖైదీ మృతి చెందాడు. జైలు అధికారులే చంపారంటూ మృతుని బంధువులు సబ్ జైలు ఎదుట ఆందోళనకు దిగారు. రైట్ టికెట్ జనగామ సబ్ జైలు దగ్గర అయితే ఉద్రిక్తత తలెత్తింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అసలు జైల్లో రిమాండ్ ఖైదీ మృతి చెందడానికి గల కారణాలేంటి?
ఆ శాలిని, ఏదైతే జనగామ జిల్లా సబ్ జైల్లో దేవరుప్పుల మండలం సింగరాజుపల్లికి చెందిన మల్లయ్య మల్లేష్ అనే వ్యక్తి నలభై రెండు సంవత్సరాల వయసు వ్యక్తి ఈ రోజు నిన్న మృతి నిన్న ఆ బ్లీచింగ్ పౌడర్ తాగటంతో తను తనను హుటాహుటిన జనగాంలోని ఏరియా హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడి నుంచి బంధువులకి వాళ్ళ భార్యకి సమాచారం ఇచ్చి పరిస్థితి విషమించడంతో నిన్న ఎంజిఎంకి తీసుకువెళ్లారు. ఎంజిఎం వద్ద చికిత్స పొందుతూ మల్లయ్య నిన్న మృతి చెందడం జరిగింది. ఈ విషయంలో ఆ ఏదైతే మల్లయ్యకి తన సింగరాజుపల్లి గ్రామంలో తన ఇంటి వద్ద బ్రహ్మచారి అనే వ్యక్తితో జరిగిన చిన్న గొడవ విషయంలో పోలీసులు ఆ పోలీసులు బలవంతంగా తన మీద కేసు నమోదు చేసి తన చిన్న గొడవ విషయంలో రిమాండ్ చేయడం జరిగింది. కోర్టుకు కోర్టుకు తీసుకువెళ్ళడంతో అటు తనని రిమాండ్ చేసి సబ్ జైలు అయిన జనగామ సబ్ జైలుకి పంపించారు. ఈ విషయంలో మనస్తాపం చెంది ఎనిమిదో తారీఖు నాడు సబ్ జైల్లోకి వెళ్ళిన వ్యక్తి మనస్తాపం చెంది ఏమైనా ఆ బ్లీచింగ్ పౌడర్ బాత్రూమ్ లో ఉన్న బ్లీచింగ్ పౌడర్ ను తాగాడా లేదా అనే అనుమానాలు అయితే ఉన్నాయి. ఒక పక్క బంధు మల్లయ్యకి సంబంధించిన బంధువులు కానీ వారి భార్య కానీ పోలీ ఇటు జైలు అధికారులే తాగిచ్చారని వారు ఆరోపణలు చేస్తున్నారు. ఆ మల్లయ్య మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయి. ఒక పక్క చిన్న విషయంలో పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం, ఇక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తి, మేము ప్రాణంతో ఉన్న వ్యక్తిని అప్పచెప్పడం జరిగింది. కానీ వారు మాకు చనిపోయిన వ్యక్తిని మాకు అప్పచెప్పారు. మాకు ఏ విధంగా ప్రాణంతో ఇచ్చామో అలాగే మాకు అప్పచెప్పాలి, లేదా ఈ జైలు అధికారుల నిర్లక్ష్యం వల్ల చనిపోయాడు కాబట్టి జైలు అధికారులు అయితే కఠినంగా శిక్షించాలని జనగామలోని సబ్ జైలు ఎదురుగా అయితే బాధితుడి భార్య పిల్లలతో పాటు ఆ బంధువులు అయితే ధర్నా నిర్వహిస్తున్నారు. కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీసు కూడా ఇటు మల్లయ్య భార్య హైమ ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదుని తీసుకున్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు కొంత శాంతింపజేసి వారితో మీకు న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే కొంత తగ్గింది. కానీ వారు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఈ సెంటర్ ఏదో సబ్ జైలు అధికారుల నిర్లక్ష్యం వల్ల మల్లయ్య చనిపోయాడు, అందుకు సంబంధించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మాత్రం డిమాండ్ చేస్తున్నారు శాలిని.
అలాగే చంద్రశేఖర్, మరి జైలు అధికారులు ఏమంటున్నారు ఈ విషయంపై?
జైలు అధికారులు తను బాత్రూమ్ లోకి వెళ్ళిన వ్యక్తి మా అందరిలాగానే బయటకు వస్తా అనుకున్నాము, మాకు తెలియదు, తను తను అక్కడికి వెళ్ళి కొంత జైల్లోకి వచ్చానని కొంత మా కొంత అవమానకరంగా భావించి అయితే తను ఇది తాగడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే మేము అప్రమత్తమై తనని జనగామ ఏరియా హాస్పిటల్ తరలించాము. అక్కడ చికిత్స అందిస్తున్నప్పటికీ అత్యవసర చికిత్స కావాలంటే వెంటనే తనని ఎంజిఎం హాస్పిటల్కి తరలించాము. మేము మా సైడ్ నుంచి ఎలాంటి తప్పిదం లేదు, తను కొంత డిప్రెషన్ లో ఉండటం వల్లనే తను ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ తాగాడని అయితే జైలు అధికారులు చెప్తున్నారు Shalini.
Right, thank you Chandrasekhar.